Hi friends, welcome to Telugu Update World. Navratri అమ్మవారి 9 రూపాయలు పూర్తి కథల గురించి ఈ వీడియో. నవరాత్రి అంటే 9 రాత్రులు, 9 శక్తులు. ప్రతిరోజు అమ్మవారి ఒక ప్రత్యేక అవతారం దర్శనం ఇస్తుంది. ఆ రూపానికి వెనుక ఒక కథ, ఒక బోధ ఉంటుంది. మన ప్రాంతాల్లో ప్రజలు అమ్మవారిని వేరే పేర్లతో పిలుస్తారు. ఇప్పుడు ఆ 9 రూపాలను ఒక్కొక్కటిగా వినేద్దాం. ఒకటవ రోజు శైలపుత్రి, బాల త్రిపుర సుందరి అని అంటారు. హిమవంతుని కుమార్తెగా జన్మించిన అమ్మవారు శైలపుత్రిగా ప్రసిద్ధి. ఇది సతీదేవి పునర్జన్మ. సతి తన తండ్రి యజ్ఞంలో శివుడిని అవమానించారని కోపంతో అగ్నిలో దహించుకుంది. పునర్జన్మలో హిమవంతుని ఇంట జన్మించి శైలపుత్రి అయ్యింది. సింహవాహనంపై కూర్చొని త్రిశూల చేత పట్టుకొని భక్తులను రక్షిస్తుంది. ప్రజల్లో బాల త్రిపుర సుందరి అని కూడా పిలుస్తారు. బోధ స్థిరత్వం, ధైర్యం, భూమి శక్తి ప్రసాదిస్తుందని ప్రజల నమ్మకం. రెండవ రోజు బ్రహ్మచారిణి, గాయత్రీదేవి అంటారు. ఈ రూపంలో అమ్మవారు తపస్సులో నిమగ్నమై ఉంటారు. పూర్వజన్మలో సతీ శివుడిని పొందడానికి ఎన్నో యోగాలు చేసింది. ఇప్పుడు బ్రహ్మచారిణిగా కఠినమైన వ్రతాలు ఆచరించింది. ఆమె చేతిలో జపమాల, కమండలం ఉంటాయి. ప్రజల్లో గాయత్రీదేవి అని పిలుస్తారు. బోధ వచ్చి క్రమశిక్షణ, విద్య, తపస్సు, జ్ఞానం ప్రసాదించింది. మూడవ రోజు చంద్రఘంట, అనసూయాంబిక అని అంటారు. వివాహానంతరం శివుడితో యుద్ధానికి సిద్ధమయ్యే సమయంలో ఈ రూపాన్ని ధరించింది. నుదిటిపై అర్ధచంద్రం గంటలా ప్రకాశిస్తాడు. అందుకే చంద్రఘంట అని పేరు. ఆమె సింహాసనంపై 10 చేతుల్లో ఆయుధాలతో దర్శనమిస్తుంది. ప్రజల్లో అనసూయాంబిక అని పిలుస్తారు. బోధ ధైర్యం, శాంతి, రక్షణ.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి మరోసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
నాలుగవ రోజు కుష్మాండ, భ్రమరాంబిక అని పిలుస్తారు. విశ్వం చీకటితో నిండినప్పుడు అమ్మవారు చిరునవ్వుతో సూర్యుడిని సృష్టించింది. ఈ సృష్టి శక్తి కారణంగానే కుష్మాండ అని పిలుస్తారు. ప్రజల్లో ఆమెను భ్రమరాంబిక అని పిలుస్తారు. చెడును తేనెటీగలా తొలగించేది. బోధ సృష్టి శక్తి, ఆరోగ్యం, ఉత్సాహం ప్రసాదిస్తుందని ప్రజల నమ్మకం. ఐదవ రోజు స్కందమాత, మహాత్రిపుర సుందరి దేవి అని పిలుస్తారు.
కుమారస్వామి, స్కందుడు, సుబ్రహ్మణ్యుడు తల్లిగా అమ్మవారు ఈ రూపంలో దర్శనమిస్తుంది. ఆమె ఒడిలో కుమారుడిని ఉంచుకొని సింహవాహనంపై కూర్చుంటుంది. ప్రజల్లో మహాత్రిపుర సుందరి అని పిలుస్తారు. బోధ తల్లి తననం, కరుణ, కుటుంబ రక్షణ. ఆరవ రోజు కాత్యాయని, లలిత త్రిపురసుందరి దేవి అని అంటారు. ఋషి కాత్యాయనుని యాగఫలంగా అమ్మవారు పుట్టి మహిషాసురుని సంహరించింది. ఆమె సింహంపై కూర్చొని చేతిలో ఖడ్గం, ధనస్సు ధరించి యుద్ధానికి సిద్ధమైంది. ప్రజల్లో లలితా త్రిపుర సుందరీదేవి అని పిలుస్తారు. బోధ యుద్ధశక్తి, శత్రు సంహారం, ధైర్యాన్ని ఇస్తుంది. ఏడవ రోజు కాలరాత్రి, సరస్వతీదేవి. నలుపు వర్ణంతో భయంకర రూపంలో కనిపించే అమ్మవారు జటాజటాలు వదులుగా రక్తనేత్రాలతో శత్రువులను భయపెట్టింది. అయితే భక్తులకు మాత్రం కరుణ స్వరూపిణి. ప్రజల్లో ఈ రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా పూజిస్తారు. బోధ అజ్ఞానం తొలగించి జ్ఞానం, వెలుగు ప్రసాదిస్తుందని నమ్మకం.
వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.
ఎనిమిదవ రోజు మహాగౌరి దుర్గాదేవి అని పిలుస్తారు. తపస్సుతో శరీరం కృష్ణవర్ణమైపోయిన అమ్మవారు గంగాజలంతో స్నానం చేయగానే వెలుగులా మెరిసింది. ఆ శుభ్రతే మహాగౌరీ రూపం. ప్రజల్లో ఈ రోజున అమ్మవారిని దుర్గాదేవిగా పిలుస్తారు. మహిషాసురుని సంహరించిన రూపం. బోధ పవిత్రత, మంగళం, సుఖ సంపదలను ఇస్తుందని ప్రజల నమ్మకం. వచ్చి అమ్మవారి 9 రూపాలు, 9 ఆశీర్వాదాలు. ప్రతి రూపంలో మనలో ఒక శక్తిని నింపుతుంది. పేర్లు వేరువేరు కావచ్చు, రూపాలు వేరువేరు కావచ్చు, కానీ తల్లి ఒక్కటే, విశ్వమంతటిని కాపాడే ఆది పరాశక్తి.
వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం. ఇది ఫుల్.